స్ఫూర్తిదాయకం, మార్గదర్శకులు బాబు జగజీవన్ రావు గారు. మరి వారు తన జీవితకాలం అంతా కూడా దేశం కొరకు, తర్వాత దళితుల కొరకు, అట్టడుగు వర్గాల కోసం వారు ప్రయత్నం చేసి వారు పాటుపడ్డారు. లోక్సభలోనే ఎంపీగా కాకుండా ఈ దేశంలో మరి ఉప ప్రధానిగా కూడా వాళ్ళు సేవలు అందించారు. ముఖ్యంగా మరి కాంగ్రెస్ పార్టీ ఒక పార్టీలో భాగస్వాములై కాంగ్రెస్ పార్టీ దళితులకు ఏం చేస్తుంది అనేది ఒక పెద్ద ఉదాహరణగా ఈరోజు అంబేద్కర్ గారిని రాజ్యాంగ పరిషత్ చైర్మన్ చేయడం, అదేవిధంగా ఇలా జగజీవనరావు గారిని ఉప ప్రధానిగా చేయడం ఇది కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. సెక్యులర్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అన్ని వర్గాలు, ముఖ్యంగా దళితులకు దగ్గరైన పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. దళితులకు ఏవైతే వాళ్ళకు రావాల్సిన ఫలాలు, దళితులు బాగా అట్టడుగు వర్గాలు ఉన్నారు, దళితులు తర్వాత వెనుకబడిన కులాలు ఏవైతే వాళ్ళు బ్యాక్వర్డ్ ఉన్నారు కాబట్టి వారిని పైకి తీసుకోవాలని చెప్పేసి రాజ్యాంగంలోనే రిజర్వేషన్ కల్పించి వారిని సమాన స్థాయికి అందరినీ కూడా ఒకే స్థాయికి తీసుకురావాలని చెప్పి ఆలోచనతోటి గొప్ప మనసుతోటి అలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో అప్పుడు ఇవన్నీ కూడా జరిగినాయి. జగజీవనరావు గారు మరి వారి జీవితకాలం అంతా కూడా పేదల కోసం పనిచేసిండ్రు. మరి వారిని ఈ విధంగా కొనియాడడం చాలా గొప్ప సందర్భంగా నేను అందరూ కూడా నేను తెలియజేసుకుంటూ, మరి వాళ్ళు కేవలం దళితులకే కాకుండా రాజ్యాంగంలో అన్ని వర్గాల వారికి ఇలా ప్రపంచంలో అన్ని రాజ్యాంగాలకు ధీటుగా ఒక అన్ని వర్గాలకు అనుకూలంగా ఉండే రాజ్యాంగాన్ని వాళ్ళు రాయడంలో కూడా వాళ్ళ భాగస్వామ్యం ఉన్నది కాబట్టి వారు ఇలా మనం కొనియాడుతూ ఉన్నాం. ముఖ్యంగా మరి ఈ ఇటీవల క్రమంలో కూడా మనం చూసినాం, మరి దళితులలో మరి ఒక వర్గం వెనుకబడి ఒక వర్గం ముందర కొన్ని వర్గాలు వెనుక ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేసి ఆందోళనకు తుది ముగింపు పలకాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పుని అనుగుణంగా మరి మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్గా ఒక నిర్ణయం తీసుకొని ఒక ప్రత్యేక శాసనసభ ఏర్పాటు చేసి దానిలో ఒక బిల్ పెట్టేసి వాళ్ళకు దళితులకు మరి ఏదైతే రిజర్వేషన్స్ వాళ్ళు ABCD వర్గీకరణ కొద్దిగా పోరాడుతూ ఉన్నారో ఆ సుదీర్ఘ పోరాటానికి ముగింపు పలకాలని చెప్పి వారు గొప్ప ప్రయత్నం చేసి ఇలా బిల్ పాస్ చేయడం చాలా గొప్ప సందర్భం అని చెప్పి రేవంత్ రెడ్డి గారికి దళితుల పక్షాన, అచ్చంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా దళితులకే కాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన బీసీ కులగణన కూడా చేసి మొట్టమొదటిసారిగా మరి బలహీన వర్గాల వారి యొక్క కుల గణన చేసి వారికి రావాల్సిన ఫలాలు కూడా దక్కాలని చెప్పేసి గొప్ప ప్రయత్నం చేసి దేశంలో ఎవరు లేని విధంగా రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు. ఆ మాటకు అనుగుణంగా వారు నిర్ణయం తీసుకొని ఇలా శాసనసభలో ఆ బిల్లును ప్రవేశపెట్టి వాటిని పాస్ చేయడం కూడా కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది, రేవంత్ రెడ్డి గారు దక్కుతుంది చెప్పి సందర్భం మనం చేసుకుంటూ, మరి ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు కూడా ఇలా అన్ని వర్గాల వారికి ముఖ్యంగా ఇటువంటి బిల్స్ అన్ని కూడా ఇలా బీసీ కులగణన కావచ్చు, అదేవిధంగా ఇలా ఎస్సీ రిజర్వేషన్ కావచ్చు, వాళ్ళు అనుకూలంగా వాళ్ళ మద్దతు పలికి మరి ముఖ్యంగా ఈ అచ్చంపేట నియోజకవర్గంలో కూడా అన్ని వర్గాల వారిని కూడా కలుపుకొని పోయి ఒక గొప్పగా ఇలా మన అధికారాన్ని మనము ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పనిచేస్తూ ఉన్నారు. నిత్యం వారు అంటే ఎన్నికలకు ముందు ఒక 3 సార్లు ఓడిపోయినప్పుడు కూడా విశ్రాంతి లేకుండా పోరాడి ప్రజల పక్షాన ఉండి పదవి ఉంటేనే కాదు నాయకుడు, పదవి లేకుండా నాయకుడు అని చెప్పేసి నిరూపించి ఇలా పదవి లేకున్నా కూడా పోరాడి ప్రజల పక్షాన పోరాడి మరి మళ్ళీ అధికారం వచ్చిన తర్వాత కూడా ఒక క్షణం కూడా అతను రెస్ట్ తీసుకోకుండా గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇమీడియట్గా సామాజిక ధనం అంతా కూడా పూర్తిగా మళ్ళీ ఎట్లయితే ఎలక్షన్ అంతా కష్టపడి పనిచేసింది కాబట్టి మరి వారు ప్రజల కొరకు కష్టపడుతూ వారి యొక్క ఆరోగ్యాన్ని కూడా ఖరాబ్ చేసుకున్నారు. మరి ఆరోగ్య రీత్యా వారి మరి మనకు అనుకోకుండా మరి వారికి బైపాస్ సర్జరీ జరగడం జరిగింది. వారి మధ్యలో కోలుకున్నారు, మనకు అందుబాటులోకి వచ్చిర్రు. మరి అందరూ కూడా రాబో కాలంలో వారు ఒక 10-15 రోజుల్లో మన దగ్గరికి రాబోతూ ఉన్నారు. మరి వారికి కూడా అచ్చంపేట నియోజకవర్గం పక్షాన కూడా మనందరూ కూడా వారికి కృతజ్ఞత తెలియాల్సిన అవసరం ఉంది, వారికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. మనం చేసుకుంటూ ముగిస్తా ఉన్నాం. Thank you అనండి.